హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం పెట్టిన వచ్చేసరికి ఒక 28 కోడి పుంజుల వరకు ఉంటాయండి. అలాగే వీటి ధరలు ఆల్రెడీ మనం డిస్ప్లే మీద పెట్టామండి. ఇందులో ఇవాళ ఒక 5-6 పెద్ద కోళ్ళు ఉంటాయి, మిగతా మీడియం సైజు ఉంటాయండి. అలాగే రేట్ల విషయం వచ్చేసరికి మీకు 5,000 లోపు ఉన్నవి గట్టా పెద్దగా రేటు తగ్గదండి, ఎందుకంటే అది మినిమం ఛార్జ్ అనమాట. అలాగే మన దగ్గర ఎలా ఉంటుందంటే ప్రతిదానికి వాట్సాప్లో మీకు వాట్సాప్లో హాయ్ అని పెడితే వీటి యొక్క దెబ్బలాటలు పెడతామండి. ఆ దెబ్బలాటలు నచ్చితే మీరు ఓకే చేసుకుంటే రేట్ అనేది ఉంటుంది. మీరు ఎక్కువగా బయట తిరిగే కొనుక్కునే రేట్ అయితే ఉండదు, కొద్దిగా ఎక్కువ ఉంటుంది మా దగ్గర, ఎందుకంటే మాది రీసేల్ కనుక. మీకు బలాలు గట్రా కావాలంటే మన దగ్గర ఉండవండి, బలాలు ఫుల్ తయారీలు గట్రా అయితే మన దగ్గర ఉండవు. అలాగే కొద్దిగా పెద్ద రేటు ఉన్నట్టుకి కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. పెట్టమారు ఇష్టం ఉన్న వాళ్ళే కొనుక్కోండి, ఎందుకంటే పెట్టమారు కలర్ని బట్టే పడుతుంది ఎక్కువగా రేటు. అదేంటంటే కోడి చిన్నదైనా కలర్ని బట్టి కొంటారనమాట పెట్టమారు. అలాగే వీటి ప్రతిదీ కూడా వీటి తప్పినీళ్ళు చూసుకునే మీరు కొనుక్కోండి. ఏది అది బాగుంటుంది ఇది బాగుంటుంది నేను చెప్పను, వాట్సాప్లో హాయ్ అని పెడితే సెండ్ చేస్తాను. మన ఛానల్ సిస్టమ్ ఏంటంటే మీకు కోడి పుంజులు ఇక్కడ ఎటువంటి తయారీలు కానీ బలాలు కానీ ఎటువంటిది ఇక్కడ ఉండదు. ఓన్లీ కొని తెచ్చి అమ్మడం మంది. ఇక్కడ మన దగ్గర దుడ్డు గట్రా ఏమీ కాదు, కొని తెచ్చి అమ్మడం. అందులో అమ్మే దాంట్లో మీకు ఒక కోడిపుంజు దెబ్బలాట నచ్చితే తీసుకోవాలి, లేదంటే చూసి మీరు వదిలేసినా ప్రాబ్లం లేదు. అది ఎందుకు చెప్తున్నాం అంటే ఇలాగా ఇప్పుడు మీరు 10 దొడ్లలో తిరిగి కోళ్ళు కొనుక్కునేటప్పుడు కొద్ది బలాలు తయారీలు ఉంటాయి, మన దగ్గర ఉండవు. దానికి తగిన రేటు తయారీ లేదు కాబట్టి తయారీ లేని రేటే ఉంటుంది మీకు. దాన్ని బట్టి మీరు మన దగ్గర పర్లేదు రీజన్గానే ఉంది రేటు అనుకున్న వాళ్ళు కొనుక్కోండి. కానీ బయట తిరిగి కొనుక్కున్న వాళ్ళకి మాత్రం ఒక 500 రూపాయలు ఎక్స్ట్రాలా ఉంటుంది. ఎందుకంటే 300 డ్రైవర్కి ఇవ్వాలి, 500 నా లాభం తీసుకోవాలి, ఆ 800 మీకు ఎక్స్ట్రాలా ఉంటుంది ఖచ్చితంగా, డౌట్ ఏం లేదు. దాన్ని బట్టి ఆలోచించుకుని కొనుక్కోండి. అలాగే ఇప్పుడు శీతగాళ్ళులోని ఎవరికైనా కోడి వచ్చిన తర్వాత ఎవరి దగ్గరికైనా గురకలు గట్ట పడి పోయినా సరే మనకి ఎటువంటి సంబంధం ఉండదు. ఇక్కడ క్వాలిటీగా ఉందో లేదో అంతే, అంతవరకే. అది మేము ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాం. ఉగాది టైంలోని నెక్స్ట్ శీతగాళ్ళు వచ్చే టైంలో మనం చెప్తామండి. ఇది ఆల్రెడీ కోడి గురించి తెలిసిన వాళ్ళు మ్యాక్సిమం పాడు చేసుకోరు, తెలియని కుర్రోళ్ళు చిన్న చిన్న కుర్రోళ్ళకి చెప్పేది ఇది. కోడిని కొనగానే సంబరం కాదు, కోడిని దాన్ని తయారు చేసి దాన్ని కాపాడుకోవడం చాలా కష్టం. ఎందుకంటే మీరు చాలా డబ్బులు మా మీద పెట్టి మీరు బాధపడకూడదని చెప్పే విషయం అది. ఇది అందరికి కదండి చెప్పేది. 19 సంవత్సరాల కుర్రోడు, 18 సంవత్సరాల కుర్రోడు కూడా కోని కొంటున్నారు. వాళ్ళకి 5,000 6,000 అంటే చాలా ఎక్కువ. అటువంటి వాళ్ళకి చెప్పేది ఇది.
అలాగే మన దగ్గర కోడి సైజుని బట్టి కాదండి రేటు, దాని దెబ్బలాటని బట్టి నేను కూడా అదే రేట్లో కొంటాను. మనం అమ్మేటప్పుడు 500 నా లాభం, 300 రూపాయలు బస్సుకి ఉంటుంది. ఆ 800 రూపాయలు మీకు ఎక్స్ట్రాలా కనబడుతుంది చిన్న కోడి మీద. పెద్ద కోడి మీద 800 లాభం, 300 రూపాయలు ట్రాన్స్పోర్టు, 1100 ఎక్కువలా కనబడుతుంది. అంతే తేడా వస్తుంది, అంతకుమించి తేడా రాదు. మీరు ఎంత చూసినా సరే అదే క్యాలిక్యులేషన్ వస్తుంది. అంతకన్నా తక్కువ అయితే నేను అమ్మలేను. ఎందుకంటే వీటిని తీసుకురావడానికి ఒక వెహికల్, టోల్ గేటు, నెక్స్ట్ వీటిని చెక్ చేయడం, దీనికి నలుగురు మనుషుల పని, మళ్ళీ మీకు చేరినంత వరకు మనం నైట్ అంతా తిరిగేసి ఉండాలి, నైట్ టైం జర్నీలు ఇవి, ఇటువంటివి చాలా ఉంటాయి. అలాగే మనం దెబ్బలాడించేటప్పుడు చాలా వరకు కాటాలు తగిలి కళ్ళు పోయేవి ఉంటాయి, ఈసలు పడిపోయినవి ఉంటాయి, ఇలాగ చాలా కారణాలు ఉంటాయి. అంటే ఏ వ్యాపారంలోనే ఉంటుంది ఇబ్బంది, కానీ మీకు నా ఇబ్బంది మీకు చెప్తున్నాను. అది ఎందుకంటే అని ఆ 2000లో మంచి నెంబర్ 1 పుంజు చూడంటారు. 2000 ఏమొస్తుంది చెప్పండి ఈ రోజుల్లో? మామూలు ఊరి మీద తిరిగే కోడి ఏదైనా ఉంటే మనకు 2000 రూపాయలకి ఎవరైనా ఇంటికాడ రైతులు గట్రా ఎవరైనా పెంచుకుని కోడి అయితే మనకి ఇస్తారు. అంతే తప్ప 2000 రూపాయలకి ఇప్పుడు దెబ్బలాడియాలి, నువ్వు 50,000 కడియాలంటే ఎక్కడ వచ్చేస్తుంది రాదు కదా. అది ఆలోచించండి. ఇంకా మనం 2000 రూపాయలు కోడి అడుగుతున్నారు, అది 2000 సంవత్సరంలోనే ఉండేది. అలాగా ఇప్పుడు 2024కి వచ్చాం. నిజం కరెక్ట్గా దెబ్బలాడే పుంజి ఎవరి దగ్గరైనా 3000 రూపాయలు ఖచ్చితంగా ఉంటుందండి. అలాగే కొద్దిగా తూర్పు కోళ్ళంటే రేట్ ఎక్కువ ఉంటుంది. మీకు శీలం కోడికి వీటికి చాలా తేడా, దాన్ని గమనించుకుని అడగండి ఎవరైనా సరే. రేట్లు అయితే ఎవరి టైము పాడు చేసుకోవద్దండి. 5000 లోపు ఉన్న కోడికి రేట్లు అనేది ఏమీ తగ్గదు. ఏదో మీ సాటిస్ఫాక్షన్కి 100-200 తగ్గిస్తాం అంతే. మీకు కోడి చిన్నదే కదండి అంటే చిన్నదే కోడి, దెబ్బలాట కావాలి. పెద్ద కోడి ఇచ్చి దెబ్బలాట లేకపోతే ఏం చేస్తారు అది. అలాగని నా కోడి సూపర్ అని చెప్పట్లేదు, వాట్సాప్లోనే పెడతాను చూడండి, బాగుంటే తీసుకోండి, బాగోకపోతే చూసి వదిలేయండి. ఫస్ట్ ప్రతి వీడియోలో కూడా ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే ఇది ఎలా ఉంటుందంటే, మేము అమ్ముకోవాలండి గురుగారు మాకు ఇవ్వండి అంటారు. అమ్ముకోవాల్సిన వాళ్ళు ఎవరు ఒక్కోడు కొనరు, మొత్తం బల్క్గా కొనేస్తారు. బల్క్గా కొంటే మాకు వచ్చే లాభంలో తగ్గించుకుంటాం అనమాట. అది మీరు సెలెక్టెడ్గా అమ్ముకోవాలని చెప్పి ఒక్క కోడి పుంజుని పట్టుకెళ్తే మనం అది ఇచ్చేది అనేది జరగదండి. అలాగా దాన్ని బట్టి ఇది ఎవరిని ఉద్దేశించి అనట్లేదు నేను, మనకుండే ఇబ్బందిని బట్టి చెప్తున్నాం. మేము ఒక 50 కోళ్ళు తీసుకొస్తే 10 కోళ్ళు వేస్ట్ అవుతాయండి ఖచ్చితంగా. కూదలు బెదిరిపోయి కాటాలు తగిలి ఈసలు వచ్చేసి ఇలా పోతాయి. వాటి అన్ని లాసులు మేము కవర్ చేసుకొని ముందుకెళ్ళాలి. దెబ్బలు తగులుతున్నాయి కదా అయితే అక్కడితోనే ఆగిపోతాం. ఛానల్ 5 సంవత్సరాల నుంచి అలా మెయింటైన్ చేస్తూనే ఉన్నాం. అలాగే ఇది ఫోన్పే నెంబర్, ఇది నా నెంబర్ స్విచ్ ఆఫ్ వచ్చినా వాట్సాప్ చాటింగ్ చేయండి. కోళ్ళు ఉంటే రిప్లై వస్తుంది, కోళ్ళు అయితే రిప్లై రాదండి. అలాగే కోడిని ఉంచండి, రేపు ఫోన్పే కొడతాను, పక్కన పెట్టండి, నాకు పంపించేసి.
మన దగ్గరకు వచ్చే డబ్బులు కొడతాను, అలాంటివన్నీ కూడా ఏం పెట్టొద్దండి. ఈ 2 నెలలు చాలా జాగ్రత్తగా చేయాలి వ్యాపారం. Thank you all. అప్పుడప్పుడు మా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందండి. ఎందుకంటే ట్రైన్ ట్రాన్స్పోర్ట్లు చేసేటప్పుడు, బస్ ట్రాన్స్పోర్ట్లు చేసేటప్పుడు, అలాగే వీటి బిజీలో ఉండేటప్పుడు ఖచ్చితంగా స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎందుకంటే వీటిని కొద్దిగా కరెక్ట్గా కస్టమర్ నెంబర్ రాసి అవన్నీ చూసి మనం పంపించాలి. అటువంటి సమయాల్లో వస్తుంది. స్టేషన్లో బిజీ ఉన్నప్పుడు అట, అలాగే బస్సులకు వేసినప్పుడు, స్లిప్పులు పెట్టినప్పుడు, ఇలా చిన్న చిన్న ఉంటాయండి. ఆ టైంలో కొద్దిగా ఏంటంటే టెన్షన్లో ఉన్నప్పుడు ఫోన్ ఆవాల్సి వస్తుంది. అందుకే వాట్సాప్ చేయమని చెప్పాం. ఈవినింగ్ అయ్యేసరికి మనకు బాక్సులు చాలా ఆర్డర్లు ఉంటాయి. ఆర్డర్లు మనం ఓకే చేసుకుని పంపించాలి. ఊర్లు ఏ ఊరికి ఏ బాక్స్ అనేది అలా ఉంటుందండి. దాన్ని బట్టి ఓకే అండి. Thank you అందరూ మమ్మల్ని ఆదరిస్తున్నందుకు. Please like.